మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వార్లరా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నారు. దేవుడు ప్రేమించినట్లుగా ఈ లోకంలో ఎవ్వరూ మనల్ని అంతగా ప్రేమించరు కదా. ఈ విషయం కొంతమందికి తెలియదండి. కొంతమంది అనుకుంటారు, నన్ను చాలా బాగా చూసుకుంటారు, మా వాళ్ళు చాలా బాగా చూసుకుంటారు, మా అన్నయ్య చాలా బాగా చూసుకుంటాడు, మా అక్కయ్య చాలా బాగా చూసుకుంటుంది, మా అమ్మకి నేనంటే చాలా ప్రేమ, మరి మా నాన్నకి నేనంటే చాలా ప్రేమ, నన్ను చాలా బాగా చూసుకుంటారు. తప్పులేదు, వారు ఒకవేళ చూసుకోవచ్చు. అలా వారు చూసుకోవటంలో కూడా కొంత అర్థం ఉంది, ఎందుకంటే నీకు వారు అతి సమీపంగా ఉన్నారు కనుక. వీళ్ళందరి ప్రేమ కంటే, ఎందుకని ఈ మాట చెప్తున్నానంటే, వారికి నీకు ఉన్న ఆ సంబంధం ఏదైతే ఉందో అన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు అంత ప్రేమను వారు చూపించగలరు. వారికి నీవు నచ్చనట్టుగా జీవించు చూద్దాం, వెంటనే నిన్ను తీసి పక్కన పెడతారు. నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, నువ్వు నా ఎదుటికి వద్దు, నువ్వు నా ఇంటి ముందుకు రావద్దు అని అని చెప్పి ముఖాముఖిగా ఖండితంగా చెప్తారు కదా. అటువంటి అనుభవాలు అనేకము మనము చూస్తూ ఉన్నాం, ఎదుర్కొంటూ ఉన్నాం. కొంతమంది జీవితాల్లో అదే జరుగుతూ ఉన్నది. మరి అటువంటి అప్పుడు వారిది శాశ్వత ప్రేమ ఎలా ఉంది? కాదు కదా. దేవుని ప్రేమ శాశ్వతమైనది. దేవుడు ఎంతో మంచివారు అయి ఉన్నారు. ప్రియమైన దేవుని వార్లారా, దేవుడు చాలా మంచివారు. మరి లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనంలో ఒక అద్భుతమైన మాటని యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యతో అంటారు. ఏమన్నారంటే, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని ఆయనతో అతనితో చెప్పెను. మనుషుడు నశించిపోయి ఉన్నాడండి. అతనికి మరి ఏమి చేయాలో ఏం చేయకూడదో అర్థం కాని స్థితిలో మనుషుడు జీవిస్తూ ఉన్నాడు. నశించిపోయి ఉన్నాడు, అన్ని విధాల నశించిపోయి ఉన్నాడు, నష్టపోయి ఉన్నాడు, నైతిక విలువలను కోల్పోయి ఉన్నాడు. అంటే కొందరు, అయ్యో మేము ఎంత అయిద్ది అనుకోలేదు, అయ్యో మా జీవితం ఎంత అంధకారం అయిద్దాము మయం అవుతుంది అనుకోలేదు అని చాలా బాధపడుతూ ఉంటారు. ముఖ్యంగా యవనస్తులు కొంతమంది బాధపడుతూ ఆ మాటలు పలుకుతూ ఉంటారు. అట్టి వారిని గురించి కూడా ప్రభువారు ఎంత ప్రేమ చూపుతున్నారండి. నువ్వు ఏ పరిస్థితుల్లో నశించిపోయినా, ఏ పరిస్థితుల్లో నీవు నష్టపోయినా, నీవు గనక యేసుక్రీస్తు ప్రభువారిని జక్కయ్య వలె నీ ఇంట్లోనికి రావటానికి గనక నీవు అనుమతినిస్తే, అంటే నీ హృదయంలోనికి రావటానికి గనక నీవు అనుమతినిస్తే, దేవునితో నీవు గనక సంబంధాన్ని కుదుర్చుకుంటే నిన్ను మరి రక్షించుటకు, నిన్ను నడిపించుటకు, నిన్ను బలపరచుటకు, నిన్ను ఆశీర్వదించుటకు నా దేవుడు ఎప్పుడు సంసిద్ధుడని నీకు చెప్పుట్లో సంతోషిస్తూ ఉన్నాను. ప్రియా దేవుని బిడ్డలారా, కొంతమంది అపార్థం చేసుకుంటున్నారండి దేవుని మాట. మేమే నశించిపోయి ఉన్నాం, మేమే నష్టంలో ఉన్నాం, మేమే పాపంలో ఉన్నాం. వారికి తెలియకుండానే అటువంటి ఆ మరి ధోరణిలోనికి వెళ్ళిపోయి దేవుని మనసును అర్థం చేసుకోలేక గాయపరుస్తూ దేవుని మనసుని ఉంటున్నారు. ప్రియ దేవుని వారలారా, ఒకసారి ఆలోచించు, ఒకసారి గ్రహించు. ఏ విషయంలో నశించిపోలేదా? ఏ విషయంలో నీవు నష్టం కలగలేదా? ఏ విషయంలో నీవు నిరాకరణకు గురికాలేదా? ఒకసారి ఆలోచించు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడు. దేవుడు నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు వచ్చి ఉన్నారు. ఈ ప్రేమ సువార్తను మరి నువ్వు మనస్కరించు. దేవుడు తప్పకుండా నిన్ను దీవిస్తారు, దీవెనకరంగా ఉంటావు. మరి ఆనాటి నుండి ఆ ఆ యొక్క జక్కయ్యకైతే ఆనాటి నుండి అతనికి సంతోషం కలిగిందండి. యేసు క్రీస్తు ప్రభువారు హృదయంలో ఉండటానికి ఎవరైతే అవకాశం ఇస్తారో వారి హృదయం నిండా సంతోషం ఉంటుందని చెప్పుట్లో ఎటువంటి సందేహము లేదు. దేవుడి మాటలు నీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమెన్. దేవుడు నిన్ను దీవెనకరంగా ఉంచునుగాక. ఆమెన్. తండ్రి యొక్కయు యేసుక్రీస్తు ప్రభు యొక్కయు పరిశుద్ధాత్మనామములో ఈ మాటలు నీలో ముద్రించబడి ఆశీర్వాదకరంగా నీవు జీవించుదువుగాక. ఆమెన్. God bless you.